హలో ఎవ్రీవన్, మేమైతే గుడికి అయితే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి urukonda hanuman temple, చాలా ఫేమస్. ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. ఇందులో వచ్చేసి సత్యనారాయణ వ్రతాలు కూడా ఫ్యామిలీస్ చేయించుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కొంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు, చూద్దాం పదండి.
Come on guys.
ఇదైతే స్టార్టింగ్. మనకి ఇక్కడ ఎక్కడ చూసినా ఒక బోర్డు అయితే కనిపిస్తుంది అనమాట. దొంగలు ఉన్నారు జాగ్రత్త, మన వస్తువులను మనమే చూసుకోవాలి, వేరే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ లేదు.
నీకన్నా వస్తే లేకపోతే రిటర్న్ ఆయన కన్నా పడితే ఇద్దరు ఇట్లా నీకు వస్తే మాత్రం మళ్ళీ నాకు ఇచ్చేసేయాలి.
ఇదైతే ఎంట్రన్స్.
ఇదైతే ఎంట్రన్స్. మనము టెంకాయలు అక్కడ తీసుకొని గుడిలోకి అయితే వెళ్ళిపోవాలి.
కమ్ ఆన్, గుడి లోపల ఒకసారి.
ఆల్రెడీ మా దర్శనం అయిపోయింది, మీకు వ్యూ చూపిద్దాం అనేసి మళ్ళీ వీడియో అయితే తీస్తున్నాను.
ఇప్పుడు పెద్దనైనా మొదటగా ఆ మంగళమైనటువంటి గణపతికి ఆ చెంబులో ఉండేటువంటి నీళ్ళతోని, అదేవిధంగా పంచామృతంతో కూడా స్నానం
అది hanuman. ఇక్కడ కూడా ఉంది. లోపలికి రండి.
సరే, గుడి అయితే ప్రస్తుతానికి ఓపెనే ఉంది, ఎందుకంటే సత్యనారాయణ వ్రతం జరుగుతుంది కాబట్టి.
చేయించి గంధము కుంకుమ పసుపు అక్షంతలు కూడా ఆ అక్షంతలు కూడా స్వామివారి మీద వేయండి. ఓం శక్తి దైవీకే స్వస్తిరస్తు నః స్వస్తిర్భవంతు ఊర్ధ్వత్రిధాతు
ఇక్కడ నుంచి అయితే ప్రదక్షిణాలు చేసుకోవాలి.
అస్తు ద్విపదే శంకుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇక్కడ గుడిలోకి అయితే ఇక్కడ నుంచి ఎంట్రన్స్ కదా, మనం ఇక్కడ నుంచి అయితే ప్రదక్షిణాలు చేసుకోవాలి.
సువర్ణసింహాసనం సమర్పయామి.
చేసుకున్న తర్వాత అటు సైడ్ అయితే మనకి శివుని టెంపుల్, అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది, చూద్దాం.
పాత్రౌ పాద్యం సమర్పయామి. హస్తో ఆద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. నాన్నం శుద్ధోదక స్నానం పవిత్రాణం సమర్పయామి. ఒక్కొక్కటి కూడా
ఇక్కడ వచ్చేసి మనకి శివుని టెంపుల్ ఉంటుంది.
ఆ గణపతి కూడా ఆ గణపతి మీద ఓం మహాగణాధిపతయే నమః అనుకుంటూ ఒకటొకటి.
ఫస్ట్ అయితే మనం hanuman దర్శించుకొని తర్వాత శివుని టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలి. రండి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇవన్నీ సత్యనారాయణ వ్రతానికి పీటలు అన్నమాట.
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః.
సాటర్డేస్ అయితే చాలా ఎక్కువగా జరుగుతాయి వ్రతాలు.
ఓం గజకర్ణికాయ నమః.
ఈ రోజు అయితే ఫ్రైడే కాబట్టి ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అయితే చేయించుకుంటున్నారు.
ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం గణాధిపతయే నమః. ఓం ధూమకేతవాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః.
ఇది వచ్చేసి శివుని టెంపుల్.
ఓం బాలచంద్రాయ నమః.
ఇక్కడ మనం టెంకాయలు కొట్టుకోవచ్చు.
ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః.
ఇక్కడ అభిషేకం, అలాగే అర్చన, వడి బియ్యం టికెట్స్ అన్నమాట. ఇది వచ్చేసి శివుని టెంపుల్. రోడ్ క్రాస్ చేసి వెళ్తే మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా కనిపిస్తుంది. అలాగే ఇది వచ్చేసి పెద్దగా శివుని విగ్రహం అయితే ఉంది. ఇక్కడ నుంచి చూపిస్తే మంచిగా. ఆల్రెడీ మేము వచ్చేసి ఇవన్నీ దర్శనాలు అయితే చేయించేసుకు చేసేసుకున్నాము. పిల్లలు ఉన్నారు కాబట్టి అప్పుడు వీడియో తీయడానికి కుదరదు కాబట్టి మళ్ళీ ఒకసారి మీకు చూపించడానికి మళ్ళీ అయితే వీడియో స్టార్ట్ చేశాను. ఓకే, ఒకసారి అయితే చూపిద్దాం రండి.
చూ చూసారా, మనకి ఎంత సిటీలో ఉన్న విలేజ్లో వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఎయిర్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మనకి విలేజ్ కాబట్టి ఎక్కడ చూసినా చెట్లు కనిపిస్తున్నాయి. రోడ్డు కూడా చిన్నగా ఉంది. అక్కడికైతే వెళ్ళి మనం ఒకసారి గుడిని చూద్దాం రండి. ఎంత బాగుంది అక్కడ గుట్టలు చూడండి, గుట్ట పైన కూడా చెట్లు కనిపిస్తున్నాయి అన్నమాట. ఎయిర్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి ఇక్కడ ఆవులు ఎంత బాగున్నాయి, అక్కడ ఆవులు చూడండి. అలాగే మనకి లోపల నంది కూడా ఉంది, చూపిస్తాను. చూసారా, ఇదే నంది. ఇక్కడైతే నంది కూడా ఉంది, చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. మేమైతే స్పెషల్లీ ఊరికి వచ్చింది ఇది కూడా ఒక రీజన్ అనమాట. urukonda hanumantemple వెళ్ళాలని అయితే ఉండే, అందుకోసమని స్పెషల్గా అయితే ఊరికి వచ్చాము. రాగానే నిన్న వచ్చాం కదా, ఈరోజు అయితే ఇక్కడ ఆ టెంపుల్ని విజిట్ చేసాం అనమాట. ఈ గుడికి రావడం అయితే ఫస్ట్ టైం. మేమైతే hanuman టెంపుల్కి ఇంతకు ముందు కూడా వచ్చాము, ఈ గుడికి రావడం అయితే ఫస్ట్ టైం. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్.
రండి లోపలికి వెళ్దాం.
చూడండి, ఇది వచ్చేసి రావి చెట్టు, చాలా పెద్దగా ఉంది కదా. ఇది కూడా మనకి దేవుడికి సంబంధించిన చెట్టు అని అంటారనమాట. అందుకోసమని temples అయితే రావి చెట్టు మనకి వేప చెట్టు ఒకటి, రావి చెట్టు ఒకటి కంపల్సరీ కనిపిస్తుంటుంది. ఇది వచ్చేసి శివుని విగ్రహం. చూడండి పాదాలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి టెంకాయలు కొట్టే ప్రదేశం అన్నమాట. ఇది వచ్చేసి టెంకాయలు కొడతారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూర్చోవాలంటే మనం ఈవినింగ్ టైంలో చల్లగా ఉన్నప్పుడు ఇక్కడ కూర్చోవచ్చు. కూర్చోడానికి అసలు ఏం ప్రాబ్లం లేకుండా సెట్టింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఎక్కడ అయినా మనం చెట్ల కింద కూడా కూర్చోవచ్చు అనమాట. ఎంత బాగుంటుంది ప్లేస్ అయితే. వాటర్కి కూర్చోడానికి అసలు ఎక్కడ ఏం ప్రాబ్లం లేకుండా ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ టెంపుల్ దగ్గర.
ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్ళొచ్చు.
ఇంకా మనకి కొండ పైన కూడా ఒక చిన్న టెంపుల్ అయితే కనిపిస్తుంది. టెంపుల్ వచ్చేసి urukonda hanumantemple అని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి జాతర కూడా చాలా ఆ, ఏంటంటే చాలా పెద్దగా జరుగుతుందంట. జాతరకు అయితే ఎప్పుడు రాలేదు, ఎప్పుడైనా ట్రై చేద్దాము ఇక్కడికి. అలాగే ఇది వచ్చేసి మా మామయ్య వాళ్ళ ఊరు అనమాట, అందుకోసమని వచ్చాము ఇక్కడికి.
మేము ఇక్కడికి వచ్చి కూడా ఆ కొండలు చూడండి ఎంత బాగున్నాయి కదా, అంటే ఏదో మనం పెట్టినట్టే ఉంటాయి ఆ కొండలు అయితే చూడండి. ఇట్లా అవి వచ్చేసి న్యాచురల్గా జరిగినవే, కాకపోతే చిన్నవి పెద్దవి అని ఏం లేకుండా మంచి ఒకదానిపైన ఒకటి ఎంత బాగున్నాయి కదా. మేము ఇక్కడికి వెళ్ళిపోదాం. మేమైతే ఇంటి దగ్గర నుంచి ఆటోలో అయితే వచ్చామన్నమాట. మాదారం నుంచి ఊరుకొండకి ఆటోలో వచ్చేసాము. మా మామయ్య వాళ్ళు అలాగే అత్తమ్మ చిన్నత్తమ్మ వెయిట్ చేస్తున్నారు, అక్కడికైతే వెళ్ళిపోదాం రండి. మేము ఇక్కడికి ఒక ఎనీ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చామన్నమాట. మళ్ళీ ఇప్పుడే రావడం మరొకసారి. ఇదేంది అమ్మో స్వీటీ అని అది పాలపిండి అదా చూపిదాన్ని. మా స్వీటీ ఏదో ఏమంటారు పెట్టెతో ఆడుతున్నట్టు ఆడుతుంది దాంతో. మనమైతే hanuman టెంపుల్లోకి అయితే వచ్చామన్నమాట.
కర్పూర నీరాంజన దీపం.
ఇప్పుడు సత్యనారాయణ వ్రతం జరుగుతుంది కదా, ఒకసారి లుక్ వేద్దాం పదండి.
మళ్ళీ రెండు కర్పూర బిళ్ళలు వేసి కర్పూరం తిప్పండి నాయన, గంట కొట్టండి.
ఇంకొకటి చూసారా, ఇది ఆ ఎండ తాకకుండా కాళ్ళు కాలకుండా ఇలా మంచి తట్లు వేసారనమాట.
ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితాయ ప్రధాయిని
తట్లు చాలా చల్లగా ఉన్నాయి. ఇలా మంచిగా వీటిపైన నడుచుకుంటూ
కళ్యాణాద్భుతగాత్రాయ కామితాయ ప్రధాయిని నిధయే నిధయే శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
చూసారా, మైక్ లో ఒక పంతులు చెప్తుంటే అందరూ చేసుకోవచ్చు అన్నమాట. అందరూ ఒకేసారి జరుపుకునే వ్రతం ఇది.
కర్పూరకరుణం కరుణావతారం సంసారహారం భుజేంద్రహారం సదాసంధం హృదయారవిందం భవం భవామి సహితం నమామి.
చూడండి, త్రీ ఫ్యామిలీస్ అయితే చేయించుకుంటున్నారు. ఇక్కడ ఒకరు అటు సైడ్ ఒకరు.
శ్రీ గౌరీ దేవతా మంగళ నీరాంజన దీపం రమారమణ గోవింద.
ఇది ఏం చెట్టు? ఈ చెట్టు చూడండి ఎంత బాగుంది కదా, ఈజీగా ఎక్కొచ్చు అనమాట చెట్టు పైకి అయితే, అంత బాగుంది.
దండం పెట్టుకోండి. ఆ నవగ్రహాలు ఉన్నాయి కదా నాయన, చుట్టుమూడు తొమ్మిది నవగ్రహాలకు భార్యాభర్తలు కూడా
దాన్ని లేపుతుంది అంట. మా స్వీట్ అయితే గదెత్తుతుంది అంట, ఒకసారి చూద్దాం రండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు చిన్నగా ఉంటే చిన్న గద మాత్రమే లేపింది, ఇప్పుడు పెద్దది లేపుతుంది.
భార్యాభర్తలు కూడా ఒకరు పంచామృతము, ఒకరు గంధము, ఒకరు కుంకుమ, ఒకరు అక్షతలు, తొమ్మిది నవగ్రహాలకు తొమ్మిది సార్లు వేయండి నాయన.
లాస్ట్ టైం ఇది ఇది లేపింది అనమాట.
ఓం సూర్యాయ నమః.
ఈ టైం కూడా ఇదే లేపుతుంది.
జపాసంఖ్యామంకాగ్రే మహాద్రుం తమోరి సర్వపాపహరణం ప్రణతోస్మి దివాకరం రవిశంకాతుషారభం శ్రీముఖార్ణవశంభవం నమామి శశినం శిహంతం చ మంగళం ప్రణామ్యహం.
ఈ తట్ల మీద వాటర్ ఉంది, అందుకే మంచి చల్లగా ఉంది.
ప్రియంగు కలీరూపేణ ప్రతిద్భుతం సౌమ్యం సౌమ్యం గుణోపేతం తం బుధం నమామ్యహం.
చూసారా, ఇదైతే
దేవీనాం చ ఋషీణాం చ గురీకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం.
ఇప్పుడు మనం బయటికి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి స్వామివారి ప్రసాదం లడ్డు అండ్ పులిహోర అంటే ఇక్కడ తీసుకోవచ్చు.
భీమకృందో మృణాలాభం దైవానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రకారం భార్గవం ప్రణామ్యహం.
ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉందన్నమాట.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయమార్తాండ తం నమామి శనేశ్వరం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం బయట.
అర్ధాకాయ మహావీరం చంద్రపుష్టాయ విష్ణువర్ధనం సింహికాగర్భసంభూతం తం రాహుగణార్జనం పరపుత్రాచక్రహస్తకం రాహుగ్రహం
చూసారా టెంపుల్లో వ్యూ అయితే ఇలా ఉంది. మనం అయితే ఇప్పుడు బయటకు వచ్చేసాము. మా వాళ్ళు అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారు, దాంట్లోకి అయితే వెళ్ళిపోవాలి.
నీరు.
కోదండం సహితం నమామ్యహం. శ్రీనవగ్రహదేవత నామాంగ. పుష్పానంతరం నైవేద్యం.